ఇది కాళీ. ఈ కాళీ అమ్మవారు ఎవరు? ఆమె మన ఇంట్లో ఎటువంటి భయాన్ని, అయ్యో మాకు భయం అవుతుంది, మా ఇంట్లో ఏదో ఉన్నది, మాకు ఆరోగ్యం మంచిగా లేదు, మరి ఇవన్నీ అని చెప్తుంటారు. మరి అటువంటి అన్నిటిని వెళ్ళగొట్టి అమ్మవారు కాళీ అమ్మవారు. మరి అటువంటి కలశాన్ని మరి మనం కూడా మరికొద్ది క్షణాల్లో ప్రారంభం చేసుకుందాం పాటను. మొదటిగా కాళీ అమ్మవారి కలశం పాట 1616 రూపాయలు. కాళీ అమ్మవారి పాట, కాళీ అమ్మవారు మరి కలశం పాట 1616 రూపాయలు.
2500 నువ్వేనా? పిడుగు సాగర్.
పిడుగు సాగర్ 2516. పిడుగు సాగర్ 2516 రూపాయలు. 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 ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు. మహాకాళి కలశం అమ్మవారి ఇంట్లో ఉన్నాయంటే దేనికి భయపడే అవసరం లేదు. అన్ని దుష్ట శక్తులను కూడా పాలదోరుతుంది, వెనుకకు పంపుతుంది. మన ఇంటిని, మన పిల్లలను, మన కుటుంబాన్ని అందరికీ కూడా రక్షణగా ఇస్తుంది అమ్మవారు, కాళీ అమ్మవారు. అటువంటి అమ్మవారు కలశాన్ని ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు ఒకటోసారి. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు ఒకటోసారి. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు ఒకటోసారి. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు రెండోసారి. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు రెండోసారి. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు రెండోసారి. ఖర్చు శ్రీనివాస్ 3016 రూపాయలు మూడోసారి. జై బోలో జగదంబ మాతకి జై. బోలో జగదంబ మాతకి, మహాకాళీ మాతకి జై. ఇక ఇప్పుడు ప్రతిమలు 10 రోజులుగా ఉదయం సాయంకాలం రోజు.